సిఎంఏ ఇంటర్ ఫలితాల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచారు. ఈ ఫలితాల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థిని అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం కన్నెమడుగు గ్రామానికి చెందిన కొత్తపేట తేజస్విని అఖిల భారత స్థాయిలో ప్రథమ ర్యాంకు సాధించినట్లు మాస్టర్ మైండ్స్ విద్యా సంస్థల అడ్మిన్ అడ్వైజర్ మట్టుపల్లి మోహన్ వెల్లడించారు. శుక్రవారం ప్రకటించిన సిఎంఏ ఇంటర్ ఫలితాల్లో మాస్టర్ మైండ్కు చెందిన ఇద్దరు విద్యార్థులు అఖిల భారత స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించారు. సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన తేజస్విని తొలుత జవహర్ నవోదయలో విద్యాభ్యాసం చేసి మాస్టర్ మైండ్స్లో ఇంటర్ ఎంఈసీ నుంచి సీఏ ఫైనల్ వరకు చదువుకున్నట్లు మోహన్ తెలిపారు. ఇటీవల ప్రకటించిన సీఏ ఫైనల్ ఫలితాల్లో కూడా తేజస్విని పద్నాలుగో ర్యాంక్ సాధించినట్లు పేర్కొన్నారు. అలాగే పల్నాడు జిల్లా దాచేపల్లికి చెందిన మాస్టర్ మైండ్స్ విద్యార్థి ఎంవి లక్ష్మీనారాయణ అఖిల భారత స్థాయిలో మూడవ ర్యాంకును, దక్షిణ భారతదేశ స్థాయిలో ప్రథమ ర్యాంకును సాధించాడని మట్టుపల్లి మోహన్ వెల్లడించారు. రైతు కుటుంబం నుంచి వచ్చిన లక్ష్మీనారాయణ పదో తరగతి వరకు ఏపీ మోడల్ స్కూల్లో చదువుకున్నాడు. తేజస్విని, లక్ష్మీనారాయణను మట్టుపల్లి మోహన్, మాస్టర్ మైండ్ యాజమాన్యం అభినందించారు.
స్కూల్, గవర్నమెంట్ స్కూల్ నుంచి చదివి వచ్చినటువంటి స్టూడెంట్. అండ్ సిఎంఏ ఫైనల్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడం మా- ఇది ఫస్ట్ టైం కాదండి. టూ థౌసండ్ ట్వంటీలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఫైనల్లో. టూ థౌసండ్ ట్వంటీ వన్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. టూ థౌసండ్ ట్వంటీ త్రీలో కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అండ్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో మళ్ళీ సిఎంఏ ఫైనల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. Thanks to our team members అండి. వితౌట్ our support ఇది సాధ్యమయ్యేది కాదు.